వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతూ ఉంటే సిఐ 30 భాగస్వామ్య సదస్సులో లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వెల్లువెత్తుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి వక్రాక్షి వాళ్ళ నీళ్ళ మీడియా. జగన్ రెడ్డి అన్నాడు క్రెడిట్ చోర్ చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నాడు, జగన్ రెడ్డి తెచ్చిన కంపెనీని ఎస్టాబ్లిష్ చేస్తూ ఆయన పేరు వాడుకుంటున్నాడంటూ వాళ్ళు క్రెడిట్ చోర్ మీద విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. క్రెడిట్ చోర్ ఏంటి, అసలు ఏ పరిశ్రమలు ఎవరు తీసుకొచ్చారు, ఎప్పుడు వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాడు, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏం తీసుకొచ్చాడు, ఇప్పుడు ఏం తీసుకొస్తున్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్పష్టంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు kotha RavindraBabu గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య కొత్తగా రాహుల్ గాంధీ ఓట్ చోరీ అని చెప్పి ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టాడు. దాన్ని ఆ క్యాంపెయిన్ చోరీ చేసి క్రెడిట్ చోరీ అంటూ క్రెడిట్ అనే పదం తగిలిచ్చి తానే ఆ క్రెడిట్ చోరీ అనే పదాన్ని కనుగొన్నట్టు ఎస్టాబ్లిష్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నాకు తెలిసి అమరరాజా బ్యాటరీస్ పక్క రాష్ట్రానికి పారిపోయింది, లులు మాల్ పారిపోయింది, రెన్యూ ఎనర్జీ వాళ్ళు కూడా పారిపోయారు రాష్ట్రం పెట్టి. అలా అనేక కంపెనీలు పారిపోయినాయి. మరి నేనే సాధించాను, నేను తెచ్చినట్టు కొత్త పేర్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారు నా క్రెడిట్ని అంత చోరు చేస్తున్నాడని చేస్తున్న వ్యాఖ్యల్ని ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి గారు గతంలో 5 సంవత్సరాలు పరిపాలించిన కాలంలో ఆయన ఏదో చాలా క్రెడిట్ తీసుకొచ్చాడు రాష్ట్రానికి, అదంతా చంద్రబాబు నాయుడు గారు చోరీ చేస్తున్నారు అనేది ప్రధానమైన ఆరోపణ. ఈ క్రెడిట్ చోరీ అనేది మీరు అన్నట్టుగా ఓటు చోరీ దగ్గర నుంచి ట్రెండింగ్ ఉంది కదట, అది వర్డింగ్ అని అది పెట్టుకున్నాడు క్రెడిట్ చోరీ అని.
హ్యాష్ ట్యాగ్కి
ఈయనకి క్రెడిట్ ఉంటే కదా చోరీ చేయడానికి కూడా, అంటే ఈయనకు ఒక క్రెడిట్ ఉంది, అది ఎవరు చోరీ చేయలేరు. లిక్కర్ స్కామ్, కల్తీ మద్యం దందా, 1,32,000 మంది అనారోగ్యం కావటం, పిచ్చి మందు తాగి 32,000 మంది చనిపోవటం, ఇవన్నీ ఆయన క్రెడిట్ అయితే, ఇండస్ట్రీస్ వైజ్ మనం ఆలోచిస్తే అమర్ రాజా బ్యాటరీస్ని అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా తెలంగాణ ప్రాంతంలో ఇన్వెస్ట్మెంట్ కావటానికి కారణం ఈయన, ఆ క్రెడిట్ అయిందే.
32,000 మంది చనిపోవటం,
కియా మోటార్స్కి సంబంధించిన యాన్సిలరీ యూనిట్స్ భారీ ఎత్తున పెట్టడానికి వాళ్ళు ప్లాన్ చేస్తే ఇక్కడ లంచం ఇవ్వకపోతే పెట్టనివ్వనని అక్కడున్న ఎంపీ మాధవ్ అక్కడ వాళ్ళని హరాస్ చేసి టార్చర్ చేస్తే వాళ్ళ యాన్సిలరీ యూనిట్స్ మొత్తం చెన్నై, బెంగళూరు షిఫ్ట్ చేసుకున్నారు. ఆ క్రెడిట్ ఈయనదే. అంటే జాకీ సంస్థని తరిమి కొట్టింది ఈయనే. అంటే రకరకాల ఇండస్ట్రీస్ని రానివ్వకుండా చేసింది ఈయనే, అమరావతి డెవలప్ కాకుండా చేసింది ఈయనే, 3 రాజధానులు లేకుండా చేసింది ఈయనే. ఇవన్నీ క్రెడిట్ ఈయనవి, దాన్ని ఎవరు చోరీ చేయలేరు. ఇది ఒక
విశాఖ రైల్వే జోన్ ఆపింది ఆయనే.
రైల్వే జోన్కి 58 ఎకరాల పొలం 5 సంవత్సరాల కాలంలో ఆ ల్యాండ్ ఇవ్వలేకపోయారు.
సార్ వాస్తవంగా నిజంగా 58 ఎకరాల ల్యాండ్ ఇవ్వలేని సిగ్గుమాలిన పాలన చేసిన జగన్మోహన్ రెడ్డి క్రెడిట్ మొత్తం నాకు దక్కాలని చెప్పి సిగ్గు లేకుండా ఎట్లా చెప్పుకుంటున్నాడు అర్థం కావట్లేదండి.
ఇప్పుడు మనం చెప్పినవన్నీ ఆయన క్రెడిటే, దాన్ని ఎవరూ చోరీ చేయలేరు. ఇంకొక అంశం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా నేనే తెచ్చా అన్నాడు. ఈయన తెచ్చిన ఉద్యోగాలు ఏంటంటే 3 లక్షల వాలంటీర్స్ ఉద్యోగాలు అని చెప్పి వాళ్ళ కార్యకర్తలు ఉపాధి కల్పించాడు నెలకు 5,000.
అవును,
అంటే కార్యకర్తలకు నెలకు 5,000 లంచం ఇచ్చాడు. బీటెక్ ఎంబీఏ చదువుకొని 5,000 జీతంతో అది ఉద్యోగ ఉపాధి అవకాశం కిందకు వస్తుందా?
పెన్షన్ ఇచ్చాడు,
ఆ క్రెడిట్ అయిందే. రెండోది, గవర్నమెంట్ ఆఫీసులో స్కూల్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలర్స్ కొట్టేశారు, 3,500 కోట్లు. ఆ కోర్టు అక్షింతలు పెడితే మళ్ళీ రీపెయింట్ చేశారు, ఆ క్రెడిట్ కూడా అయిందే. ప్రభుత్వం మరి పబ్లిక్ ప్రైవేటు భూముల్లో సర్వే చేసి జగన్ రెడ్డి గారి ఫోటో ఉన్న బండలు బాతి దానికి 750 కోట్లు ఖర్చు పెట్టారు, ఆ క్రెడిట్ కూడా అయిందే. మరి రైతుల పాస్ పుస్తకాల్లో జగన్ రెడ్డి గారి బొమ్మ ముద్రించారు, ఆ క్రెడిట్ కూడా అయిందే. విద్యా వ్యవస్థను విధ్వంసం చేశారు, ఆ క్రెడిట్ కూడా అయిందే. మరి అన్ఎంప్లాయ్మెంట్ రేటు గతంలో 2.5 ఉంటే ఈయన వచ్చిన తర్వాత 5.84 పెరిగింది అన్ఎంప్లాయ్మెంట్ రేటు, ఆ క్రెడిట్ కూడా అయిందే. 10 లక్షల కోట్లు అప్పు మిగిల్చారు, ఆ క్రెడిట్ కూడా అయిందే. ఇవన్నీ క్రెడిట్లు అయినాయే, ఎవడు చోరీ చేయలేరు. అయితే ఈయన మాట్లాడి ఈయన క్లెయిమ్ చేసుకుంటున్న పాయింట్స్కి ఒకసారి వివరణ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. గూగుల్ డేటా సెంటర్ క్రెడిట్ అంతా నాదే అన్నాడు. మరి అదే గూగుల్ డేటా సెంటరు ఇనీషియల్గా పెట్టుబడి వస్తుంది అనే న్యూస్ వచ్చినప్పుడు వాళ్ళ పార్టీకి సంబంధించిన అప్పట్లో IT మంత్రిగా ఉన్న అమర్నాథ్ కానీ ఇంకా ఆ రేంజ్ పీపుల్ ఏమన్నారు, ఇది వస్తే వైజాగ్కి వాటర్ ఉండదు తాగడానికి, అబ్బో డేటా సెంటర్ మొత్తం వాటర్ తాగేస్తుంది అన్నారు. కరెంట్ మొత్తం డేటా సెంటర్ వాడేస్తుంది, వైజాగ్ మొత్తం అంధకారం అయిపోద్ది అన్నారు. పొల్యూషన్, హెవీ పొల్యూషన్ అన్నారు. అక్కడ జాబులు రావు, వాచ్మెన్ జాబులు తప్ప ఏమొస్తాయి డేటా సెంటర్లు అన్నారు. ఇన్ని రకాల బ్లేమ్ చేశారు. జగన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి ఇక్కడికి ల్యాండ్ అయ్యాడు, పెద్ద యూటర్న్ తీసుకున్నాడు, డేటా సెంటర్ మంచిదే, ఎకో సిస్టమ్ డెవలప్ అవుద్దని నేనే తీసుకొచ్చా అన్నాడు.
నేనే తీసుకొచ్చా అన్నాడు.
మంచిదే కానీ క్రెడిట్ నాకు ఇస్తే చాలన్నాడు. మరి అప్పటిదాకా మాట్లాడిన వాళ్ళు పిచ్చోళ్ళని చేశారుగా, ఎవరెవరిని పిచ్చోళ్ళని చేశారు? ఇది ఒక పాయింట్ కదా.
వాళ్ళ పిచ్చోళ్ళు చేసుకున్నారు ఒకళ్ళు ఒకళ్ళు.
ఈయన మాట్లాడుతూ ఏమంటాడు, అదానీ డేటా సెంటరే Google AI hub data center అంటాడు. అదేంటి, Google CEO, Google cloud CEO, prime minister of India వాళ్ళంతా కూడా national international magazines Google AI hub data center అని చెప్తుంటే ఇన్వెస్ట్మెంట్తో సహా 1,33,000 కోట్లు, 1,88,000 ఎంప్లాయ్మెంట్ అని వాళ్ళు చెప్తుంటే అది కాదు, ఇది అదానీ డేటా సెంటర్ అని ఈయన చెప్తాడేంది?
అంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డికి అర్థం కాక అలా చెప్తున్నాడు అంటారా, లేదంటే తన మందిని నమ్మించుకునే ప్రయత్నంలో బాగా అలా చెప్తున్నాడు అంటారా అబద్ధాలు?
అంటే డేటా సెంటర్కి కాల్ సెంటర్కి తేడా తెలియక మాట్లాడుతున్నాడు అంటారా? అంటే ఆ స్క్రిప్ట్ ఇచ్చినవాడు అట్లా ఇచ్చాడా, ఈయన్ని చేయటానికి అనేది ఒక విషయం. సో అదానీ డేటా సెంటర్ విషయం ఈయన ప్రస్తావించిందే మనం మాట్లాడదాం. అదానీ డేటా సెంటర్ అనేది 2019 ఫిబ్రవరి 14న 77,000 కోట్లతో 500 ఎకరాల అలాట్మెంట్ చేసి శంకుస్థాపన చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. దురదృష్టమో అదృష్టమో ప్రభుత్వం మారిపోయిన తర్వాత జగన్ రెడ్డి గారు వచ్చి ఆ అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసేసి దాన్ని రివ్యూ చేసేసి 500 ఎకరాలు అక్కర్లేదు, 132 ఎకరాలు చాలన్నాడు. 20,000 కోట్లు పెట్టుబడి కుదించేసి మళ్ళీ శంకుస్థాపన చేశాడు 2023 మే 3వ తారీఖు.
అది చెప్పకుండా ఇది చెప్పి నేనే తెచ్చాను, నేనే పోటుగానని చెప్పి ఇంకా చెప్పుగా కబుర్లు చెప్తున్నాడు.
అంతటితో ఆగల. మే ఆ తర్వాత ఈయన 1 year ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అది శంకుస్థాపన చేసింది ఎందుకు పూర్తి కాలా?
అవును,
ఎందుకు దానికి లైన్లోకి రాలేదు?
కనీసం కాంపౌండ్ వాళ్ళు కూడా ఎందుకు కట్టించలేకపోయాడు?
ఎందుకు దాన్ని ముందుకెళ్ళలేదు? ఇప్పుడు వచ్చేసి Adani data centre Google data సెంటర్కి రెన్యూవబుల్ ఎనర్జీ సప్లై చేస్తుంది. దానికి ఈ గతంలో శంకుస్థాపన జరిగిన దానికి సంబంధం ఏంటి? ఈయన దాన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోయాడు? మరి ఆ రోజుల్లో శంకుస్థాపన చేసిన తర్వాత సంబంధం లేని ఫాల్స్ అండ్ బేస్లెస్ అలిగేషన్ అది. రెండోది ఈయన మాట్లాడుతున్నాడు భోగాపురం ఎయిర్పోర్ట్ క్రెడిట్ అంతా నాదే అని. ఇదే భోగాపురం ఎయిర్పోర్టు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భూసేకరణ జరుగుతూ ఉంటే భూసేకరణ జరగడానికి వీల్లేదు, భోగాపురం ఎయిర్పోర్ట్ ఇక్కడ రావడానికి వీల్లేదు, దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకం అని రైటింగ్లో అప్పట్లో A2గా ఉన్న విజయసాయిరెడ్డి ఎంపీ గారు కేంద్రానికి రైటింగ్లో లెటర్ ఇచ్చాడు.
అవును, రైతులు కూడా రెచ్చగొట్టాడు భూములు ఇవ్వద్దని.
దీన్ని ఆపేయమన్నారు, వద్దన్నారు. వైజాగ్ ఎయిర్పోర్ట్ ఉంది ఇక్కడ అక్కర్లేదన్నారు. రైతుల్ని ల్యాండ్ అక్విజిషన్ చేయడానికి వీలు లేకుండా ఆపారు, రచ్చ చేశారు, ఎగనెస్ట్ అన్నారు. అప్పట్లో అశోక్ గజపతి రాజు గారు సెంట్రల్ ఏవియేషన్ మినిస్టర్ ఉండబట్టి వాళ్ళు అప్పటికి రెడీ చేసి ఫ్లాట్ అంతా రన్వే రెడీ వరకు చేశారు. తర్వాత వచ్చిన జగన్ రెడ్డి గారు దాన్ని ఇగ్నోర్ చేసి స్పాయిల్ చేశారు. ఎట్లాగైతే అమరావతిని చేశారో అట్లా. ఇప్పుడు అది మళ్ళీ రీస్టార్ట్ అయ్యి హంగులతో ముందుకు వస్తుంది. ప్రజలు హర్షధ్వానాలు వ్యక్తం చేస్తూ ఉంటే భోగాపురం క్రెడిట్ అంతా నాదే అంటాడు. ఈయన వద్దు అని స్పాయిల్ చేసి ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ క్రెడిట్ ఈయన ఎట్లా వస్తుంది? కియా మోటార్స్ గురించి ఈయన మాట్లాడుతున్నాడు. కియా మోటార్స్ అనేది అప్పట్లో అతి పెద్ద ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్, 16,000 కోట్లు. అప్పట్లో సంస్థ ముందుకి అనంతపురంలో రావటానికి వాళ్ళు ఫెసిలిటీ సరిగా లేదు, వాటర్ కావాలి మాకు కన్జంప్షను, ఇక్కడ వాటర్ ఫెసిలిటీ లేదంటే ఒక సంవత్సర కాలం టైం తీసుకొని ఆ ప్రాంతానికి వాటర్ ఫెసిలిటీ తీసుకొచ్చి అప్పుడు ఇండస్ట్రీని ఏర్పాటు చేసి ఇప్పుడు ఈరోజు దాన్ని రూపురేఖలు మారిపోయినాయి. క్రెడిట్ అంతా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రతి ఒక్కరికి తెలుసు. కియా మోటార్ యాన్సిలరీ పెట్టకుండా ఆపేసి కియా మోటార్ నేనే తెచ్చాను క్రెడిట్ అని అంటే అది ఏ విధంగా సాధ్యం? క్రెడిట్ చోరీ ఎలా అవుతుంది? తర్వాత మెడికల్ కాలేజెస్ ప్రస్తావన, క్రెడిట్ అంతా 17 మెడికల్ కాలేజెస్ తెచ్చాను అని ఇప్పటికీ అదే మాట మాట్లాడుతున్నాడు. 17 మెడికల్ కాలేజెస్ అనేది సెంట్రల్ ఫండింగ్ స్కీమ్స్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన ఫండ్స్ ద్వారా అలాట్మెంట్ జరిగితే అందులో 5 కూడా కంప్లీట్ చేయలేక 17 మెడికల్ కాలేజీలు నేను తెచ్చానంటే అది ఎట్లా అవుతుంది? నువ్వు ఎక్కడ తెచ్చావు? కంప్లీట్ చేసేది ఉండే 5 సంవత్సరాల కాలం ఎందుకు కంప్లీట్ చేయలేదు?
కనీసం పులివెందుల కూడా కంప్లీట్ చేయలే.
ఒక్కొక్క మెడికల్ కాలేజ్ 500 కోట్లు అన్నారు, మొత్తం కలిపి 850 కోట్లు 5 సంవత్సరాలు పరిపాలించిన కాలంలో సెంట్రల్ వాళ్ళు ఫండ్స్ ఇస్తే ఎందుకు కంప్లీట్ చేయలేదు? మళ్ళీ ఇదే పెద్ద మనిషి అంటాడు అమరావతి క్యాపిటల్ నిర్మాణం ఎందుకు జరగలేదంటాడు. ఈయన ఒక మెడికల్ కాలేజీ నిర్మాణం జరగటానికి చేత కాలేదు, అమరావతి నిర్మాణం ఎందుకు జరగలేదని ప్రశ్నిస్తాడు. 17 మెడికల్ కాలేజీ తెచ్చాను అనటం ఎంతవరకు కరెక్ట్? అదొక బేస్లెస్ అలిగేషన్. అదేవిధంగా బ్రూక్ ఫండ్ అనేది ఒక సంస్థ, రెనో ఎనర్జీ అనే ఒక సంస్థ, యాక్సిస్ ఎనర్జీస్ అనే ఒక సంస్థ ఇప్పుడు నిన్న ఎంఓఏ చేసుకున్న ఎన్డీఏ ప్రభుత్వంతో. ఇప్పుడు ఏమంటాడంటే అవి మూడు కూడా అప్పట్లో నేనే తెచ్చానంటాడు. అంటే ఎప్పుడు వీళ్ళు ఇండస్ట్రీ ఇన్వెస్ట్మెంట్ వస్తుందో అవన్నీ నేనే తెచ్చా అంటాడు. అంటే మానసిక స్థితి అలా అనిపిస్తుంది ఆయనకి. ఎందుకంటే ఈ మూడు సంస్థలు ఏదైతే ఇప్పుడు మనం ప్రస్తావించుకున్నామో అవి ఒకవేళ ఆయన తెచ్చి ఉండి ఉంటే అంటే మళ్ళీ ఫ్రెష్గా ఎందుకు స్టార్ట్ చేస్తారు?
వాళ్ళు పిచ్చాళ్ళ?
అంటే ఒకసారి ఆల్రెడీ పెట్టేసి ఎస్టాబ్లిష్ అయిపోయింది, బిజినెస్ నడుస్తుంది అని ఆయన అంటాడు. ఇప్పుడు ఫ్రెష్గా ఎంఓఏ తీసుకుంటున్నాం మేము స్టార్ట్ చేస్తామని వాళ్ళు అంటారు. అంటే ఏది కరెక్ట్? అంటే ఒక బేస్లెస్ అలిగేషన్ చేసి అబద్ధాన్ని 10 సార్లు ప్రజల్లోకి ఇంజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే ఎక్కడ క్రెడిట్ చోరీ అయింది? ఎవరు క్రెడిట్ ఎవరు చోరీ చేస్తున్నాడు? ఇటువంటి ఫాల్స్ అలిగేషన్స్ చేస్తూ కంటిన్యూ ముందుకు వెళ్ళటం వల్ల ఇప్పుడున్న పరిస్థితి కంటే కూడా ఇంకా అధ్వానమైన పరిస్థితికి ఆయన పార్టీ వెళ్ళే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో ఎక్కడ క్రెడిట్ చోరీ జరిగిందనేది ప్రజలందరికీ తెలుసు. ఇన్వెస్ట్మెంట్స్, ఏ ఇన్వెస్ట్మెంట్ ఏ ఇండస్ట్రీ పేరు చెప్పినా రిలయన్స్ కాదు లేకపోతే ఇంకోటి ఏది చెప్పినా నేనే తీసుకొచ్చా అంటాడు. సరే, ఈయన తెస్తే ఇప్పుడు ఎందుకు మొదలు పెడతారు వాళ్ళు? మరి అప్పుడే మొదలు పెట్టి ఉండాలి కదా. అంటే సంబంధం లేని ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ఇటువంటి బేస్లెస్ అలిగేషన్స్ చేయటం, ఆయన క్రెడిట్ని ఆయనే స్పాయిల్ చేసుకుంటున్నాడు అనేది ప్రధానంగా వాళ్ళు గ్రహిస్తే బెటరు. దీని అంతటికీ కారణం ఆయనకి ఎవడో స్క్రిప్టు ఎవడిస్తున్నాడో తెలియదు కానీ ఈయన్ని ఫూల్ చేసే విధంగా స్క్రిప్ట్ ఇస్తున్నారే అనేది బాధ.
ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి గారు స్క్రిప్ట్
మరి ఈయన్ని ఇట్లా చేయాలని ఇస్తున్నాడు ఆయన బహుశా.
అంటే జగన్మోహన్ రెడ్డిని పిచ్చోని చేసి తప్పించి పార్టీ తన హస్తగతం చేసుకుంటా ఇలాంటివి చేపిస్తున్నాడు అంటారా?
అటువంటి వార్త కూడా ఈ మధ్య బయటికి వస్తూ ఉంది. అటువంటి చర్చ కూడా వాళ్ళకి సంబంధించిన నాయకులు కూడా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎప్పుడైతే విజయసాయిరెడ్డి లేకుండా బయటికి వెళ్ళాడో, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకుని సాక్షిలో డిజిటల్ మీడియా హెడ్గా చేశారు. ఆ తర్వాత ఈ డిజిటల్ మీడియాకి వేరే ఎవరినో ఇంకో ధనంజయ రెడ్డిని ఎవరో పెట్టారు, అంజిరెడ్డి ఎవరో పెట్టారు. సో సజ్జల రామకృష్ణారెడ్డి ఈ విధమైన స్క్రిప్ట్ జగన్ రెడ్డి గారికి ఇచ్చి, అంటే ప్రతిసారి అభాస్పాలవుతూ ప్రజల్లో చులకనగా ఆయనంతటా ఆయనే క్రియేట్ చేసుకునే విధంగా తయారైంది పరిస్థితి. ఇది రియలైజ్ అయితే మంచిది. ఎందుకంటే రోజుకొకరు అక్రమాలు గతంలో చేసిన కేసులన్నీ వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఒక్కొక్కరు ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఎలిగేషను, సజ్జల రామకృష్ణారెడ్డి మీద, పేర్ని నాని మీద, వీళ్ళందరి మీద ఎలిగేషన్స్ వస్తూ ఉంటే ఎవరు ఎప్పుడు జైలుకి వెళ్తారో తెలియదు, రకరకాల కేసుల్లో ఉన్నారు. ఈ పరిస్థితి అధ్వానంగా ఉన్నప్పుడు ఇటువంటి కామెంట్స్ ప్రజల్ని మభ్యపెట్టడం కోసం చేసే కామెంట్స్ వల్ల ఉపయోగం లేదు, పార్టీకి నష్టం జరుగుతుంది అనేది ఆయన గ్రహించాలి
జగన్మోహన్ రెడ్డి కోటలో పాగేటానికి సజ్జల రామకృష్ణారెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు, మొదలుపెట్టాడు.
అని ఈ సంఘటనల వల్ల మనకు అనిపిస్తూ ఉంది. What is this script అండి? ఎవరికి ఉపయోగపడే స్క్రిప్ట్ ఇదే? ఎవరికి ఉపయోగపడే మాటలు ఆయన మాట్లాడేది? ఎవరికి నష్టం కలిగించే మాటలు? ఎవరికి క్రెడిట్ ఎవరు చోరీ చేశారు? ఎందుకు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు? ఇది జనం గ్రహిస్తారనేది ఆయన గ్రహిస్తే మంచిది.
మానసిక స్థితి కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల వెనకాల సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడని ఆయనే స్క్రిప్ట్ రాసిచ్చి జగన్మోహన్ రెడ్డిని దిగజారిపోయేలాగా మాట్లాడిస్తూ పార్టీ హస్తగతం చేసుకునే ప్రయత్నంలో సజ్జల ఉన్నాడు అంటూ విశ్లేషించిన రవీంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.